కార్తీక మాసం నెల రోజులు పవిత్రమైనవి కదా. అయితే ఈ పూజలు ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు? చేయకూడని వారంటూ ఎవ్వరు ఉండరు అనమాట. ప్రతి ఒక్కరూ చేయొచ్చు, వితంతువులతో సహా ప్రతి ఒక్కరు చేయొచ్చు. ఇది కార్తీక పురాణంలోనే కూడా ఉంది. స్త్రీ గాని, పురుషుడు గాని, వితంతువు గాని ఎవరైనా కూడా ఈ కార్తీక మాసం పూజలు అనేవి చేసుకోవచ్చు అనమాట. మనం కొన్ని కొన్ని పూజలకి వితంతువులు వాళ్ళు అదే చేయకూడదు అని ఉంటది కదా, కానీ ఈ కార్తీక మాసం పూజలకి అటువంటి అడ్డంకులు అనేవి ఏవి ఉండవు అనమాట. చక్కగా మనం పొద్దున్న సాయంత్రం ఆ శివుడి దగ్గర దీపం పెట్టుకొని పూజించుకోవచ్చు. మనం దీపం పెట్టుకోలేను అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనం దేవుడి సన్నిధికి కూడా వెళ్ళొచ్చు అనమాట. కార్తీక మాసంలో పూజల యొక్క పుణ్యఫలం ఏంటంటే మనం చేసిన పాపమైన పుణ్యమైన కూడా ఇటు 7 తరాలకి అటు 7 తరాలకి వస్తుంది అనమాట. వెనకటి 7 తరాలు మనకు తెలియవు కాబట్టి, అంటే మన అమ్మ నాన్న తప్పితే మనకి ఇంకెవరు తెలియదు కాబట్టి, తర్వాత ఇప్పుడున్న జనరేషన్ లో మన బిడ్డలు మనకు తెలుసు కాబట్టి మనం చేసే పుణ్యఫలాలు వాళ్ళకి వెళ్ళేటట్టయితే గనక ఖచ్చితంగా చూద్దాం. పాప ఫలాలు వెళ్ళేదానికన్నా పుణ్యఫలం వెళ్తే మంచిది కదా. కాబట్టి మన వంతు ప్రయత్నంగా మనం ఏం చేయాలో అవన్నీ కూడా చేద్దాం. కార్తీక మాసం పూజలు చేసిన వాళ్ళకి ఇప్పుడు వరకు మనం ఏవైతే తెలిసి గాని తెలియక కానీ చేసిన పాపాలు ఏవైతే ఉంటాయో అవి ప్రక్షాళన అయిపోతాయని చెప్పి పురాణాల్లో కూడా ఉందన్నమాట. దాన్ని నేను మీకు చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి. మనం మన ఫ్యూచర్ జనరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మంచినైతే గనక ఇద్దాం. ఓం నమః శివాయ.